Welcome back to my channel Rudransh Vlogs. ఓం శ్రీ గణేశాయ నమః. ఎలాంటి వినాయకుడు కలలో కనిపిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే కలలో వినాయకుడు విగ్రహం కనిపించినట్లయితే ఆ భక్తుని ఇంట్లో త్వరలోనే ఒక శుభకార్యం జరగనుందని స్వప్న శాస్త్రం చెబుతోంది. ఎలుకపై కూర్చుని స్వారీ చేస్తున్న వినాయకుడు మన కలలో కనిపించినట్లయితే ఆ ఇంట్లో త్వరలోనే ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగే ధన లాభం పొందుతారని అర్థం. బ్రహ్మ ముహూర్తంలో గణేశుడు కనిపిస్తే, తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ కలలోకి గణేశుడు వచ్చినట్లయితే మీరు లక్ష్మీదేవి అనుగ్రహం పొందినట్లు అర్థం. వినాయకుడిని పూజిస్తున్నట్టుగా కలగంటే ఈ కల ఎంతో శుభ్రమైనదిగా స్వప్న శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఇక ఈ కలకు గల అర్థం త్వరలోనే మీ కోరికలన్నీ నెరవేరుతాయని అర్థం. వినాయకుని అనుగ్రహంతో జీవితంలోని దుఃఖాలు, సమస్యలు అన్నీ తొలగి సుఖ సంతోషాలతో జీవిస్తారు.